హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. ఈ రోజు నేను మీ ముందలకి ఒక బ్యూటిఫుల్ లేటెస్ట్ కలెక్షన్ 1 gram gold వీడియోతో వచ్చేసరికి ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి అండ్ begumbazar లో PF Fashion Jewellery నుండి అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. వీళ్ళు వచ్చేసి ఏంటంటే మనకి అందుబాటు ధరల్లో అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే అందిస్తున్నారు. ఇప్పుడు మనకి సంక్రాంతి స్పెషల్ గా మంచి కాంబో సెట్స్, అలాగే వచ్చేసి మనకి బ్రైడల్ లో కావాలనుకున్న, సింగిల్ కావాలనుకున్న, ఇలా ఆల్మోస్ట్ అన్ని వెరైటీ కలెక్షన్స్ మనకి అందుబాటు ధరలు అయితే ఇస్తున్నారు. హోల్సేల్ ప్రైస్ అండి. మీరు స్టోర్ కి వెళ్ళి సింగిల్ తీసుకోవచ్చు. అలాగే వచ్చేసి మీకు ఆల్ ఇండియా లెవెల్లో కొరియర్ ఫెసిలిటీ ఉంది. రీసేలర్స్ వాళ్ళకి ఫుల్ సపోర్టింగ్ ఉంది. డీలర్షిప్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు రీసేలర్స్ అయితే మాత్రం డైరెక్ట్ గా అప్రోచ్ కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్ గా వస్తాయి. వీడియోకి మీరు ఇంతవరకు ఒక లైక్ కూడా చేయకుంటే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ ని మాకు అందించండి. ఒక చిన్న కామెంట్ తో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. ప్రతి దాని మీద కూడా రేట్ మెన్షన్ చేసింది. దాన్ని బట్టి మీకు క్లారిటీగా ఆర్డర్ చేసుకోవడం చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఆర్డర్ చేసుకున్నప్పుడు ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ. ఓపెనింగ్ వీడియో ఉంటే బై మిస్టేక్ డ్యామేజ్ ఉంటే ఎక్స్చేంజ్ చేసుకోనికి క్లారిటీగా ఉంటుంది. వావ్, ఓ బ్యూటిఫుల్ కంటి మోడల్ లో తులిప్స్ వచ్చేసి మోనాలిసా బీడ్స్, అలాగే రాణిహారం ప్యూర్ గోల్డ్ లో గోల్డ్ లుక్ వచ్చేస్తుంది అనమాట. క్రాక్ అయితే ఉంది కదా, సూపర్ డూపర్. ఇది వచ్చేసి కూడా చాలా మోస్ట్ ట్రెండింగ్ ఉంది. వావ్, మినీ నెక్లెస్ ఇది చూడండి ఎంత క్యూట్ ఉంది. ఈ కాంబో సెట్ వచ్చేసి అండ్ వితౌట్ గాడ్ తో ఉన్నాయి కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే గాడ్స్ వద్దనుకునే వాళ్ళకి కూడా మంచి మంచి కలెక్షన్స్, 1 2 3 కాదు ఇలా ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. ఈ కలెక్షన్స్ అన్ని కూడా మీకు కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ పైన నెంబర్ అనేది ఇచ్చేస్తున్నాను. ఆ నెంబర్ కి స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే మీరు రీసేలర్స్ అయితే మాత్రం డీలర్షిప్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అలాగే గ్రూప్ లింక్స్ వీడియో కింద ఇస్తున్నా, అడ్రస్ లొకేషన్ అది కూడా మెన్షన్ చేస్తాను. మీరు డైరెక్ట్ గా స్టోర్ కి వెళ్ళడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. begumbazar osmania hospital రాకముందే మెయిన్ రోడ్ కి అయితే ఉంటుంది ఈ స్టోర్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి అబ్బాబ్బా ఎన్ని వెరైటీ జ్యువెలరీ తెలుసా. మనకి వచ్చేసి కొన్ని కొన్ని కలెక్షన్స్ మాత్రమే చూస్తున్నాం. ఇంకా జిజే పాలిషింగ్ ఏంటి, మ్యాట్ ఏంది, అలాగే సీజర్ టీకా, ఇలా 1 2 విక్టోరియన్ అండ్ మెహందీ పాలిష్, అన్ని వెరైటీ కలెక్షన్ మార్కెట్ లో ట్రెండింగ్ ఉన్న బీడ్స్ లో కూడా వీళ్ళు అన్ని వెరైటీస్ కలెక్షన్ మనకైతే అందిస్తున్నారు. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అండ్ నేనైతే చెప్పడం కాదు, నాకైతే నచ్చినాయి, మీకు కూడా నచ్చినా లేదో వీడియో మొత్తం స్కిప్ చేసి చూసేసి కామెంట్ చేయండి. ఇంకా మీకు నచ్చిన వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది కంపల్సరిగా షేర్ చేయండి. మీరే కాదు, మీకు నచ్చిన వాళ్ళు కూడా ఈ వీడియోలో కలెక్షన్స్ తీసుకోవాలనుకుంటే స్టోర్ కూడా తీసుకెళ్ళిపోండి. సింగిల్ కూడా మీ సారీకి మ్యాచ్ అయ్యేలా, మీ డ్రెస్ కు సెట్ అయిపోయేలా మంచి జ్యువెలరీ తీసుకోవచ్చు. అలాగే మీది ఎవరిదైనా వెడ్డింగ్ ఉంటే వావ్, మీకు మీ వెడ్డింగ్ కి కావాల్సిన అన్ని వెరైటీ ఫుల్ బ్రైడల్ కూడా ఇక్కడ దొరికేస్తాయి అన్నమాట.
వావ్, ఇది చూడండి లాంగ్. వావ్, మనకి మెహందీ పాలిషింగ్ లో గుట్ట పూసల మోనాలిసా బీడ్స్ కాంబినేషన్. ఇందులో కలర్స్ అన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి. మనకి శాంపిల్ గా కొన్ని కలెక్షన్స్ అయితే అందిస్తున్నారు. వావ్ వావ్, బ్లాక్ బీడ్స్ లో ఇది చూడండి, మనకి విక్టోరియన్ పెండెంట్ లో డబల్ మేకింగ్ తో how cute ear rings కూడా వచ్చేసినాయి అనమాట. గ్రీన్ కలర్, వావ్, చూసారు కదా, ఇలా అన్ని వెరైటీ. వావ్, ఇది వచ్చేసి మనకి వెడ్డింగ్ కోసం ఫుల్ బ్రైడల్ చోకర్ అనమాట. ఒక్కటి పెట్టుకుంటే ఇనఫ్, సూపర్ లుక్ వచ్చేసింది. అలాగే విక్టోరియన్ లో ఇంకొకటి, గోల్డ్ కంటి మోడల్ లో ఇంకొక డిజైన్. వావ్, అసలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అంటే ఒకటి కాదు, రెండు కాదు, చాలా చాలా వెరైటీస్ అన్నమాట. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే ఇంకా ఇంకా చాలా చాలా డిజైన్స్ అన్ని ఉంటాయి, అవి కూడా చూడొచ్చు అనమాట. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మెల్లమెల్లగా చూసి మీకు ఏ కలెక్షన్ నచ్చిందో, ఏది మనకి రీజనబుల్ రేట్ లో ఉందో చూసి ఆర్డర్ చేసుకోండి. కొన్నిటికైతే ఎక్కడైనా బై మిస్టేక్ రేట్ మిస్ అయిందంటే వెంటనే వాట్సాప్ చేసేయండి, వాళ్ళు అనేది మీకు వెంటనే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. లేదు మీకు ఆ పిక్ నచ్చిందంటే పిక్ తీసుకొని స్టోర్కి వెళ్ళండి, మీకు నచ్చిన కలెక్షన్ సింగిల్ కూడా సేమ్ ప్రైజెస్ లో తీసేసుకోండి. ఇంకా మనకి విక్టోరియన్ లో కూడా చాలా వెరైటీ కలెక్షన్ అని చెప్పాం కదా, అలాగే బీడ్స్ లో కూడా మీకు ఎక్సలెంట్ కలెక్షన్స్ అయితే అందిస్తున్నారు. అసలు చెప్పడం కాదు నేను, మీరు ఒక్కసారి స్టోర్కి వెళ్ళి చూడండి, మీకే అర్థమైపోద్ది. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా తెలిసిపోయింది కదా.